తెలంగాణ రైతన్నలకి నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ Rythubharosa రైతన్నలకు రైతు భరోసా పెండింగ్ డబ్బులను పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ తీపి కబురు అయితే శుభవార్త చెప్పింది. ఇక ఎకరానికి ₹6000 చొప్పున వానాకాలం సీజన్ పెట్టుబడుల సాయం కింద ఇచ్చినటువంటి డబ్బులు ఎవరికైతే ఇంకా జమ కాలేదో వారికి పెండింగ్ రైతు భరోసా నిధులుగా ఎకరానికి ₹6000 చొప్పున మనకి ముందుగా ఇటువంటి జిల్లాలలో రేపటి నుంచి ఈ రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరి ఖాతాలలో ముందుగా ఈ రైతు భరోసా నిధులు పంపిణీ కాబోతున్నాయో తెలుసుకుందాము. అటు పిఎం కిసాన్ నిధి పథకం కింద ₹2000 కూడా పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అటు పిఎం కిసాన్ నిధి ₹2000 పెండింగ్ డబ్బులు, ఇటు వానాకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చినటువంటి ₹6000, మొత్తం ₹8000 డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలలోనైతే జమ కాబోతున్నాయి. ఇక ఎన్ని ఎకరాల రైతన్నల ఖాతాలలో, ఎవరెవరి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు అనేది పంపిణీ కాబోతున్నాయో తెలుసుకుందాము. మీరు ఇక్కడ చూసుకుంటే తెలంగాణ Rythubharosa పెండింగ్ డబ్బులు ₹6000 పడుతున్నాయి. ఇక దసరా కానుకగా అదిరిపోయే శుభవార్త అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఈ VT updates ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మన ఛానల్లో ప్రతిరోజు పెన్షన్లకు సంబంధించిన అప్డేట్లు, రైతు భరోసా నిధులు, పిఎం కిసాన్, తెలంగాణలో వివిధ రకమైన పథకాల కోసం అప్డేట్స్ అనేది అందిస్తూ ఉంటాను. సో అప్డేట్స్ పొందాలనుకునే వారు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని షేర్ చేయాలని అడుగుతున్నాను. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఇటు రైతన్న ఖాతాలలో వచ్చేసి మనకి మొన్నటిదాకా పంపిణీ చేసినటువంటి 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు దాదాపు మనకి 56 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎకరం నుంచి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా నిధులను అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు కూడా వానాకాల పెట్టుబడుల సాయం కింద జమ చేసినటువంటి డబ్బులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చేసి ఎవరికైతే డబ్బులు ఇంకా పెట్టుబడుల సాయం కింద జమ కాలేవో వానాకాలం సీజన్ వాళ్ళకి ఎకరానికి ₹6000 చొప్పున మళ్ళీనైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా ఈ పెండింగ్ డబ్బులు అనేది రేపు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో అన్ని రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఇటు పంట నష్టం పరిహారం కింద మొన్నటిదాకా జరిగినటువంటి కురిసినటువంటి అకాల వానల కారణంగా ఎవరికైతే పంట నష్టం జరిగిందో వారికి పంట నష్టం కింద దాదాపు మనకైతే 10,000 రూపాయలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించనుందంట. ఇక ఈ డబ్బులు పొందాలంటే మీరు తప్పకుండా మీరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోనైతే ఉండాలి. అదేవిధంగా అప్డేట్స్ అనేది చేసుకొని ఉండాలి. ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది, అదేవిధంగా ఇటువంటి చిన్న చిన్న అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగా ఉండండి. ఇటు పిఎం కిసాన్ నిధి పెండింగ్ సంబంధించిన డబ్బులు కూడా ₹2000 మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రైతులకు అండగా నిలిచేందుకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనుందంట. ఇక ఈ డబ్బులు పంపిణీ చేసిన ముగిసిన వెంట నుంచే మనకి యాసంగి పెట్టుబడుల సాయం కింద దానికి 2 నెలల ముందు నుంచే ఈ డబ్బులను పంపిణీ చేసే కార్యక్రమాన్ని మేము మొదలు పెడతామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 చొప్పున మళ్ళీ రైతన్నల ఖాతాలలో అక్టోబర్ నెల రెండో వారం నుంచి లేదంటే చివరి వారం నుంచి అటు పిఎం కిసాన్ ఇది 21వ విడత కింద ₹2000, ఇటు మన రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేయడానికి కీలకమైన అప్డేట్స్ అనేది డబ్బులను సిద్ధం చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.